రాయలసీమను రతనాలసీమ చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు స్పష్టం చేశారు. హంద్రీనీవా పనుల పరిశీలనార్థం మంగళవారం కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడారు. పనులు ప్రగతిని శరవేగంగా జరుగుతున్న తీరును విలేకరులకు కూడా చూపించారు. ఆసియాలోనే అతి పొడవైన హంద్రీనీవా మెయిన్ కెనాల్ పనులు ఈ ఏడాది జూన్ 10వ తేదీకి పూర్తి చేయాలన్న లక్ష్యంతో రేయింబవళ్లు యుద్ధ ప్రతిపాదికన పనులు చేస్తున్న తీరును ఆయన వివరించారు. ప్రతిష్టాత్మక హంద్రీనీవా మెయిన్ కెనాల్ పొడవు 565 కిలోమీటర్లు కాగా 392 మీటర్ల ఎత్తున నీటిని ఎత్తిపోస్తున్నట్లు ఆయన విశదీకరించారు. రాష్ట్రంలోని పోలవరం తదితర 7-8 ప్రధాన ప్రధాన ప్రాజెక్టులలో హంద్రీనీవా చేర్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టుకి ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చారన్నారు. అందువలన ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో చరిత్రలో కనివిని ఎరగని రీతిలో 3240 కోట్ల హెచ్ఎన్ఎస్ఎస్ కు కేటాయించి రాయలసీమపై తనకున్న ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నారని మంత్రి నిమ్మల స్పష్టం చేశారు. రాయలసీమలోని ప్రతి ఎకరాకు నీరు ఇచ్చి కరువు రహిత ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని మోదీల నాయకత్వంలోనే కూటమి ప్రభుత్వానికి మీ సంపూర్ణ మద్దతు ప్రకటించాలని నిమ్మల పిలుపునిచ్చారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఉదయం నుంచి కూడా మిట్ట మధ్యాహ్నం నుండి మరి మాతో పాటు ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకి ప్రత్యేకించి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, చేస్తుందా అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి రాయలసీమ ప్రయోజనాలు అనేవి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. ఎందుకంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు రాయలసీమకి న్యాయం చేసింది మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందుకు ఉదాహరణే ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల మరి పాలనలో మనందరం కూడా చూసాం. ఏదైతే ఆ రోజు బడ్జెట్ మరి మనకి 7 లక్షల బడ్జెట్ ఉంటే 5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్ల బడ్జెట్లో ఆ రోజు 71,000 కోట్లు ఇరిగేషన్కి ఆ రోజు మనం కేటాయించాం. మరి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి 19, 24 5 సంవత్సరాల్లో మరి వాళ్ళు మరి దగ్గర దగ్గర 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మరి ఆ రోజు కేవలం 22,000 కోట్లు మాత్రమే వాళ్ళు ఇరిగేషన్కి 5 సంవత్సరాల్లో కేటాయించారు. అంటే మనం 5 సంవత్సరాల్లో 9.6% బడ్జెట్లో ఇరిగేషన్ కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బడ్జెట్లో ఇరిగేషన్ కేటాయించింది కేవలం 2.3% మాత్రమే. అంటే ఇరిగేషన్ శాఖకి కేటాయింపు లేకపోతే ఎంత విధ్వంసం జరుగుతుందో ఈరోజు కూడా మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అందులో కూడా పర్టికులర్గా రాయలసీమకి ఆ రోజు 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో 12,411 కోట్ల రూపాయలు మన
బాబు అందరూ కూడా కొంచెం ప్రెస్ మీట్ అయిపోతుంది. ఎంతో వెనకబడినటువంటి మన రాయలసీమకు ముఖ్యమంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు గారిని పంపి అక్కడ చూసి ఈ హంద్రి హెచ్ఎన్ఎస్ ని ఈ నీళ్ళు వస్తే తాగడానికి, వ్యవసాయానికి, పరిశ్రమలు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి నిమ్మల రామానాయుడు గారు పొద్దు నుంచి కాలువ పడి గట్ల పడి చూస్తూ ఇప్పుడే రివ్యూ అయిపోయింది. ఇప్పుడు ప్రెస్
కూటమి ప్రభుత్వానికి రాయలసీమ ప్రయోజనాలు అనేవి అత్యంత.